శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు ఖడ్గమాలలో ఉండే ఖడ్గమాల దేవతలు వశిన్యాది దేవ, అణిమా సిద్ధే, లఘిమా సిద్ధే, గరిమా సిద్ధే అని అష్టసిద్ధులు ఉన్నారు. అలాగే సప్తమాతృకలు కూడా ఉన్నారు. ఈ అష్టసిద్ధులు సప్తమాతృకల కోసం ఈరోజు నేను మీకు తెలియజేయబోతున్నాను. ముందుగా సప్తమాతృకలు మనందరికీ తెలిసిందే. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండే. ఓం సప్తమాతృకాయ నమః అనే ఏడుగురు దైవక తల్లులు మన ఖడ్గమాలలో ఉన్నారు.
బ్రాహ్మణి చూడండి, బ్రాహ్మణి, మహేశ్వరి
ఓకే.
ఆ, ఆ, ఆ.
కింద అలాగా
చెప్పండి, పేరు చెప్పండి.
కౌమారి, వైష్ణవి, లక్ష్మీదేవి, వారాహి.
కౌమారి, వైష్ణవి, లక్ష్మీదేవి, వారాహి,
కాశీలో ఒక వారాహి ఇక్కడ కాశీలో మారుతూ ఉంటుంది.
ఆ, ఇంద్రాణి, చాముండి, గణపతి, జయ విజయ.
ఇంద్రాణి, చాముండి, గణపతి, జయ విజయ సప్తమాతృ కూడిన పరివేక్షిత అంటారు అమ్మవారు, పార్వతీ అమ్మవారు.
ఉమ్,
ఈమె నవ్వుతూ ఉంటుంది.
ఆ,
ప్రతి దసరా నవరాత్రులకి మహానష్టమి రోజు కుంకుమార్చన జరుగుతుందన్నమాట.
ఉమ్, ఉమ్,
ఈ క్షేత్రం దక్షిణ కాశీది, పేరు కాంచిన క్షేత్రం ఇది.
ఉమ్, దక్షిణ కాశీ.
అమ్మ వెళ్ళండి, వెళ్ళమ్మా, వెళ్ళండి అమ్మా, వెళ్ళొచ్చు. దక్షిణ కాశీ వెళ్ళమ్మా అమ్మా.
మనం ఇక్కడ శ్రీకాకుళంలో సప్తమాతృకలను చూడొచ్చు వారాహిదేవి దగ్గర.
శ్రీ హ్రీం క్లీం ఓం హ్రీం గం వరవరద చరణ స్వామి స్వామి.
ఇలా డిఫరెంట్ ప్లేసెస్లో సప్తమాతృకలని ఈ మధ్య బాగా పెట్టి పూజిస్తున్నారు.
బ్రాహ్మి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి, వారాహి, మహాలక్ష్మి, సర్వవిఘ్నాని, జయ విజయ గణపతి.
అందులో వారాహి అమ్మవారు బాగా ఫేమస్ అయ్యారు ఈ మధ్యకాలంలో. గుప్త నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు బాగా ఈ సప్తమాతృకల పుణ్యమ అంటూ వారాహిదేవి బాగా పాపులర్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఆమె మంత్రదీక్షను తీసుకొని జపిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అమ్మవారు కూడా వాళ్ళకి తగ్గట్టుగానే వాళ్ళ కోరికలను నెరవేరుస్తుంది. మహిషాసురుని చంపడానికి అమ్మవారు కొన్ని దేవతల రూపాలను చేర్చుకుంది. అందులో అష్టసిద్ధులు అణిమా సిద్ధే, మహిమా సిద్ధే, లఘిమా సిద్ధే, గరిమా సిద్ధే, ప్రాప్తి సిద్ధే, ప్రాకామ్య సిద్ధే, ఇసిత్వ సిద్ధే, వసిత్వ సిద్ధే. అంటే అణిమ అంటే అణువు కంటే చిన్నది, మహిమ అంటే ఆకాశమంత ఎత్తుకి ఎదిగిపోవడం, లఘిమ అంటే దూది కంటే తేలిగ్గా అయిపోవటం, గరిమ అంటే చెప్పలేనంత బరువెక్కిపోవడం, ప్రాప్తి అంటే కోరుకున్నది పొందటం, ప్రాకామ్యము అంటే అవతల వారు కోరుకున్నది మనం ఇవ్వటం, ఇసిత్వం అంటే ప్రతి వస్తువు మీద అధికారాన్ని సంపాదించడం, వసిత్వం అంటే ఎవరినైనా వశపరచుకోవడం. ఈ అష్టసిద్ధులు అనేవి మనకు తెలియకుండానే కొన్నింటిపై మనం పట్టుత్వం కలిగి ఉంటాం.
కాబట్టి ఈ సిద్ధులను మనం ఎలా ఉపయోగిస్తున్నామనేది మన మనసు, బుద్ధిపై ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా అష్టసిద్ధులనే కాకుండా అమ్మవారు సప్తమాతృకలను కూడా సృష్టించి వాటితో వాటితోనే వాటి అంశాలతోనే మహిషాసురుడిని వధించింది. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండే వీళ్ళు సప్తమాతృకలు. ఇప్పుడు వాళ్ళ స్టోరీ కూడా మనం విందాం. అయితే ఈ సప్తమాతృకల ఆవిర్భావం ఎలా జరిగిందంటే, మనకు తెలుసు మహిషాసురుడు ఆ మహాదేవితో యుద్ధం చేశాడని. అయితే ఇక్కడ మహిషాసురుడు అనే రాక్షసుడు పుట్టబోయే స్త్రీ ద్వారా మాత్రమే తనను నాశనం చేయగలడని వరం పొందాడు. ఈ వరం ఉన్న దేవతలు మరియు ఋషులు కూడా మహిషాసురుడు అనే రాక్షసుడు దురాగతాలను గురించి ఆలోచిస్తూ భయపడి శివుణ్ణి వేడుకున్నారన్నమాట, తమని కాపాడమని. అప్పుడు శివుడు తన భార్య సతీదేవిని అందరినీ కాపాడమని కోరుకుంటాడు. అప్పుడు సతీదేవి తన శక్తి నుండి సప్తమాతృకలను సృష్టించి మహిషాసురుడు అనే రాక్షసుని నాశనం చేసింది, అంతం చేసింది. అది సప్తమాతృకలు అనేవి హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన దేవతల సమూహం. వీరు పరమశక్తిగా, ఆధ్యాత్మిక రక్షకులుగా మరియు దేవతాశక్తుల అవతారాలుగా పూజింపబడతారు. బ్రాహ్మి, ఈమె బ్రహ్మదేవుని శక్తి. మహేశ్వరి పరమేశ్వరుడే అయిన శివుని శక్తి. కౌమారి కుమారస్వామి యొక్క శక్తి. వైష్ణవి మహావిష్ణువు యొక్క శక్తి. వారాహి వరాహ అవతారానికి సంబంధించిన శక్తి. ఇంద్రాణి ఇంద్రుని యొక్క శక్తి. చాముండ ఆమెను యోగీశ్వరి అంటారు, ఆమె కాళికాదేవి యొక్క శక్తి. వీళ్ళందరూ బ్రాహ్మి, మహేశ్వరి అనే ఈ సప్తమాతృకలు ఒక్కొక్క దేవుడి దగ్గర నుంచి ఒక్కొక్క విధంగా వాళ్ళ శక్తిని అమ్మవారు ప్రవేశపెట్టింది. ముందుగా బ్రహ్మ యొక్క శక్తి బ్రాహ్మి. ఆమె పసుపు రంగులో మరియు నాలుగు తలలతో ఉంటుంది. ఆమెను నాలుగు లేదా ఆరు చేతుల్లో చూడొచ్చు. బ్రహ్మ వలె ఆమె ఒక జపమాల, పాసము మరియు కమండలాలు, తర్వాత తామర కొమ్మ, పుస్తకం లేదా గంటను కలిగి ఉంటుంది. ఆమె హంసవాహనంపై కూర్చొని మౌనంగా ఉండి భక్తుల యొక్క కోరికలను తర్వాత బ్రాహ్మి అమ్మవారు కరుణిస్తుంది. మరి సప్తమాతృకలో రెండవది వైష్ణవి.
వైష్ణవి దేవి విష్ణు అంశ నుండి వచ్చింది. విష్ణు యొక్క శక్తి. ఈయన సంరక్షక దేవుడు విష్ణువు. ఈమె గరుడ వాహనంపై కూర్చొని నాలుగు లేదా ఆరు చేతులు కలిగి ఉన్నట్లు వర్ణింపబడుతుందన్నమాట. ఆమె శంఖము, చక్రము, గద, కమలము, విల్లు మరియు కత్తిని కలిగి రెండు రెండు లేదా రెండు చేతులు కానీ నాలుగు చేతులు కానీ కలిగి వరద ముద్దను చూపిస్తూ ఉంటుంది అమ్మవారు. విష్ణుమూర్తి వలె ఆమె కూడా హారాలు వేసుకొని చీ చీలమండలు, చెవిపోగులు, గాజులు మొదలైన ఆభరణాలు ధరించి యుద్ధానికి వస్తుంది. మరియు కిరీట మకుట అనే స్తూపాకార కిరీటంతో ఎక్కువగా వైష్ణవీదేవి అలంకరింపబడి ఉంటుంది. శ్రీ వైష్ణవి మోహనాశిన్యే అంటే ఆమె మోహాన్ని నాశనం చేసేది. భ్రమ, గందరగోళం కూడా నాశనం చేస్తుంది. అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది వైష్ణవీదేవి. ఈమె యొక్క మంత్ర జపం ఆమె మంత్ర జపం ఓం వైష్ణవి అయి నమః. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా విష్ణువు యొక్క అనుగ్రహం మరియు ధన ప్రాప్తి, క్షేమము అనేవి కలుగుతాయన్నమాట. సప్తమాతృకల్లో వైష్ణవి స్థానము శివుని శక్తిని, వైష్ణవ తత్వాన్ని కలిగి ఉంటాయి. వీరిలో వైష్ణవి విష్ణు స్వరూపాన్ని అనుసంధానించి నిత్యం వైష్ణవ భక్తులతో పూజింపబడుతుంది. ఈ అమ్మవారు నరసింహ మరియు వరాహ రూపాలకు ప్రత్యేకమైన సంబంధం ఉంటుంది. మంగళ గురువారాలు వైష్ణవీ దేవిని పూజించడం వలన విశేష ఫలితాన్ని అందిస్తుంది. ప్రాచీన దేవాలయాల్లో సప్తమాతృకలు మనం గుర్తించడం ఎలా అంటే, ఎన్నో ఏళ్ల క్రితం ఈ మధ్య కాలంలో అంటే టెంపుల్స్లో గోడల మీద సప్తమాతృకలు ఉండవు. ప్రాచీన దేవాలయాల్లో వరుసగా ఏడుగురు అమ్మవార్లు, అంటే ఇది చాళుక్యుల కాలం, పల్లవుల కాలంలో ఈ అమ్మవారిని వరుసగా ఏడుగురు అమ్మవారిని చెక్కేవారన్నమాట. ఆ ఏడుగురు అమ్మవార్లే సప్తమాతృకలు. కొన్ని కొన్ని చెన్నైలో ఎక్కువగా ఏడుగురు దేవతలు తాలూకా అలంకారాలు అన్నీ వరుసగా ఉంటాయి. అలాగే మనం ఆంధ్రాలో శ్రీకాకుళంలోని మన వెప్ప చెట్ల నుండి వస్తాడు ఆయన. ఆ స్వామిని దేవాలయంలో కూడా మనం చూసాం మనం. అంటే సప్తమాతృకలు ఏంటి, వరాహ పురాణంలో కానీ, కూర్మ పురాణంలో కానీ, మహాభారతంలో కానీ యోగీశ్వరి శక్తి క్రియేటెడ్ బై శివ కాబట్టి అమ్మవారిని మనం సప్తమాతృక అంటాము. ఇప్పుడు మనం మహేశ్వరి కోసం తెలుసుకుందాం. ఈ మహేశ్వరి శివుని యొక్క అంశ. ఈమె చాలా రౌద్రంగా ఉంటుంది, సింహం వాహనం కలిగి ఉంటుంది, త్రిశూలం చేత పట్టుకుని ఉంటుంది. ను ప్రత్యేకంగా శత్రునాశనానికి, అపమృత్యు నివారణకు, ఆధ్యాత్మిక అభివృద్ధికి వీరి ఆరాధన విశేష ఫలితాలని ఇస్తుంది. ఈ ఉపాసన తాంత్రిక శక్తి మరియు దేవి మార్గాల్లో ప్రాచుర్యం పొందింది. అష్టాదశ శక్తిపీఠాల్లో దశమహావిద్యలతో మరియు ఈ అమ్మవార్లు సప్తమాతృకలు దేవతా శక్తులతో సంబంధం కలిగి ఉంటారు.
తంత్రశాస్త్రంలో ప్రతి మాతృకకు ఒక ప్రత్యేక బీజం ఉంటుంది. వీటిని నిర్దిష్ట సంఖ్యలో జపించడం ద్వారా భక్తులు రక్షణ, ఐశ్వర్యం మరియు అనుగ్రహాన్ని పొందుతారు. మనం బ్రహ్మిది ఆల్రెడీ చూసాం. ఆమె బీజాక్షరం ఓం ఐం హ్రీం బ్రాహ్మ్యై నమః. ఇవి గురువు ద్వారా ఉపదేశం తీసుకొని నూట ఎనిమిది కానీ వెయ్యి ఎనిమిది కానీ చదివితే మంచి ఫలితాలు అందిస్తుంది. తర్వాత మహేశ్వరి ఓం హౌం మహేశ్వరి అయిన నమః. కౌమారి ఓం కం కౌమారి అయిన నమః. వైష్ణవి ఓం శ్రీం వైష్ణవి అయిన నమః. వారాహి ఓం ధూం వారాహి అయిన నమః. ఇంద్రాణి ఓం హ్రీం ఇంద్రాణ్యై నమః. తర్వాత చాముండి ఓం క్రీం చాముండాయ నమః. ఈ సప్తమాతృకల తాలూకా బీజమంత్రాన్ని ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల ఎటువంటి చెడు కూడా, ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ ఫోర్సెస్ కూడా మీ దగ్గరికి దరిచేరవు అని చెప్పి. ఈ సప్తమాతృకలను ముఖ్యంగా అష్టమి, నవమి, పౌర్ణమి రోజుల్లోనూ, తర్వాత అమావాస్య రోజుల్లోనూ, గురువారం, మంగళవారం రోజుల్లో పూజ చాలా ఫలప్రదం, ఉత్తమం అన్నమాట. అంతేకాకుండా దుర్గా నవరాత్రిలో కూడా స సప్తమాతృకల పూజ వేరుగా మనం చేయాలి. వారాహిదేవి హోమం శనిదోష నివారణకి చాలా శక్తివంతమైనది అన్నమాట. అలాగే అష్టమి, నవమి రోజున సప్తమాతృక హోమం చేస్తే మనకి శత్రువుల నుంచి రక్షణ కల్పిస్ లభిస్తుంది అన్నమాట. ఇంకా కాకుండా ఆ సప్తమి సారీ అష్టమి, నవమి రోజుల్లో ప్రత్యేకంగా ప్రత్యంగిర హోమం అమావాస్య నాడు విపరీతంగా చేస్తారు. దాని నుండి మనం శత్రువుల నుండి రక్షణ పొందొచ్చు. వాళ్ళతో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా హోమం చేయించుకొని వెళ్తే మనకు అన్ని శుభ పరిణామాలే జరుగుతూ ఉంటాయి. ఈ మహేశ్వరి దేవి ప్రతి వారి హృదయంలో ఆ హుం అంటే నేను అనే స్ఫురణ వ్యక్తమయ్యే అంతర్యామి చైతన్య మహేశ్వరి. ఈమెనే రౌద్రిణి అని కూడా అంటారన్నమాట. మహేశ్వరిని రౌద్రి, రుద్రాణి మరియు మహేషి అని పేర్లతో పిలుస్తారు. ఇది శివుని రుద్ర మరియు మహేశుల పేర్ల నుండి ఉద్భవించింది. మహేంద్ర మహేశ్వరి నందిపై కూర్చుని నాలుగు లేదా ఆరు చేతులు కలిగి ఉంటుంది. తెల్లటి రంగు కలిగిన మూడు కళ్ళు, దేవతా త్రిశూలం, డమరుకం, అక్షమాల, పాణపత్ర మరియు గొడ్డలి, లేకపోతే జింక లేదా కపాల పుర్రె లేదా సర్పాన్ని కలిగి ఉంటుంది. మరియు సర్ప కంకణాలు, చంద్రవంక మరియు జటాముకుటాలు జటాముకుటాలతో ఏర్పడిన అలంకర అలంకరణ ఉంటుంది. మహేశ్వరి అంటే క్రోధనాశిన్యే నమః. క్రోధనాశిన్య అంటే క్రోధం లేదా కోపాన్ని నాశనం చేసేది మరియు ఆమె తన భక్తులకు కోపాన్ని అధిగమించే సామర్థ్యాన్ని ప్రసాదిస్తుంది. ఓం శ్రీ మహేశ్వర్యే నమః. సప్తమాతృకల్లో నాలుగవ దేవత ఇంద్రాణి. ఈమెను ఐంద్రి అని, మహేంద్రి అని, సక్రి అని, సచీదేవి సచీదేవి అని పిలుస్తారు. మరియు వజ్రి స్వర్గానికి ప్రభు అయిన ఇంద్రుడు శక్తి. దూసుకుపోతున్న ఏనుగుపై కూర్చున్న ఐంద్రి నల్లటి చర్మంతో రెండు లేదు నాలుగు చేతులతో చిత్రీకరించబడి ఉంటుంది. ఆమె వజ్రం, మునికోల, వజ్రం అంటే పిడుగు లాంటిది మాట అది. మునికోల, పాసం మరియు కమల కొమ్మతో ఆయుధాలు ధరించి ఉంటుంది. వివిధ రకాల ఆభరణాలతో అలంకరించబడిన ఆమె కిరీటం ఒకటిను ధరించింది. శ్రీ ఇందా శ్రీ ఇంద్రాణి మాత్సర్య నాశిన్య అంటే మాత్సర్య లేదా అసూయను నాశనం చేసే దేవత. సప్తమాతృకలో మరొక దేవత కౌమారి. ఈమెని కుమారి అని, కార్తికేయని అని, అంబిక అని పిలుస్తారు. యుద్ధానికి సైన్యాధ్యక్షుడైన కుమారస్వామి యొక్క శక్తి ఈ కౌమారి. కార్తికేయ లేదా స్కంద అని కూడా పిలుస్తారు. కౌమారి నెమలి వాహనంపై స్వారీ చేస్తుంది మరియు నాలుగు లేదా పన్నెండు చేతులు కలిగి ఉంటుందన్నమాట. ఈమె ఈటె, గొడ్డలి, శక్తి, టంకము, వెండి నాణాలు మరియు విల్లు కలిగి ఉంటుంది. ఆమె కొన్నిసార్లు చిన్న పిల్లాడిలా ఆరు తలలతో చిత్రీకరింపబడుతుంది మరియు స్తూపాకార కిరీటం కలుగుతుంది. ఆమె వాహనం నెమలి. శ్రీ కౌమారి దేవి నమః. శ్రీ కౌమారి లోభనాశిన్యే అంటే ఆమె లోభ లేదా దురాశను నాశనం చేసేది మరియు ఆమె తన భక్తులను దురాశను అధిగమించే సామర్థ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈమె కార్తికేయుని భార్య. సప్తమాతృకల్లో ఆరవ సప్తమాతృక వారాహి. ఈమె ఒక పొట్టేలు లేదా గేదెని స్వారీ చేస్తూ ఉన్నట్టుగా కనిపిస్తుందన్నమాట. ఆమె దండపాణి, శిక్ష యొక్క కర్ర, దండ, దండాన్ని కలిగి ఉంటుంది. నాగల్ని పట్టుకొని ఉంటుంది. మునుకోలు, వజ్రము లేదా కత్తి మరియు పాణప్రత్తాన్ని కలిగి ఉంటుంది. కొన్నిసార్లు ఆమె గంట, చక్రం, చామర మరియు విల్లును కూడా కలిగి ఉంటుంది. ఆమె ఇతర ఆభరణాలతో కూడిన కరంద మకుట అనే కిరీటాన్ని ధరిస్తుంది వారాహి. ఈమె మంత్రం ఓం శ్రీ వారాహి దేవి నమః. ఈమెను ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అని పిలుస్తారు. ఆషాఢంలో జ్యేష్ఠ మాస అమావాస్య తర్వాత వచ్చే తొమ్మిది రోజుల నాడు ఈ అమ్మవారిని అర్చిస్తే, నియమనిష్టలతో అర్చిస్తే తప్పకుండా ఆమె మన కోరికలను తీరుస్తుంది. ఈమె భూమికి అధిదేవత. ఏమైనా కోర్టు కేసులు, తర్వాత భూమికి సంబంధించిన ఎలాంటి వివాదాలనైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ అమ్మవారిని ధ్యానించినా జపించినా తక్షణమే పరిష్కరిస్తుంది. నెక్స్ట్ సప్తమాతృకలో ఏడవ దేవత చాముండ. ఈమెను చాముండి అని మరియు చండీ అని, చర్చికాదేవి అని, శక్తి అని పిలుస్తారు. ఆమెను చాలామంది తరచుగా కాళీతో, ఎందుకంటే కాళీగా గుర్తింపబడి ఉంటుంది. ఆమె రూపం మరియు అలవాట్లో కాళికాదేవికి సమానంగా ఉంటుందన్నమాట. కాళీతో గుర్తింపు దేవి మహత్యంలో స్పష్టంగా ఉంటుంది. నల్ల రంగు చాముండను తెగిపోయిన తలలు లేదా పుర్రెలు కలిగిన దండం ధరించి డమరుకం, త్రిశూలం, కత్తి మరియు పానపత్రాన్ని కలిగి ఉన్న కలిగి అమ్మవారు ఉంటుంది. ఆ తర్వాత నక్కను స్వారీ చేయటం, ఇంకా మనిషి శవం లేదా ప్రేతంపై నిలబడి ఉండడం మనం చాలా పుస్తకాల్లో, ఫోటో ఇమేజెస్లో కూడా చూసే ఉంటాం. ఆమెకు మూడు కళ్ళు ఉన్నట్లు వర్ణించబడుతుంది. భయంకరమైన ముఖం కలిగి, కోరలు కలిగిన పళ్ళు కలిగి, కుంగిపోయిన బెడ్ కుంగిపోయిన మరియు కుంగిపోయిన బొడ్డు అనేది బయటకు వచ్చేలా కనిపిస్తుంది ఈ చాముండికి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఈ సప్తమాతృకల యొక్క పూజా విధానం తాంత్రిక శక్తికి కొంచెం ద దగ్గరగా ఉంటుంది. అందులో ఈ మధ్యకాలంలో మనం వారాహిని ఎక్కువగా పూజిస్తూ వచ్చాం. అదేవిధంగా రౌద్రిని, చాముండిని కూడా కొన్ని ప్రాంతాల్లో, దక్షిణాది ప్రాంతాల్లో పూజిస్తారు. మహేశ్వరి అంటే రౌద్రిని, చాముండి అంటే చండి, కాళిక. ఈ విధంగా డిఫరెంట్ వెర్షన్స్లో ఈ అమ్మవార్లు ఉంటారు. కావున మీకు తగిన మీ కోరికను బట్టి సప్తమాతృకలను, మంత్రాలను క్రమం తప్పకుండా పఠిస్తూ ఉంటే మీలో ఉన్న మోహాన్ని, లోభాన్ని, కామాన్ని, క్రోధాన్ని కూడా జయించి మోక్షాన్ని పొందుతారు. కావున సప్తమాతృకలను ఆరాధించి అమ్మవారు ఆశీస్సులు పొందుకుంటారని కోరుకుంటూ స్వస్తి. శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.